హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరు గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు ఎందుకు గుడ్లగుబలాగా నన్నే చూస్తున్నారు అంటే, ఇక గుప్తా ఏమో నేనేం నిన్ను చూడడం లేదు అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే ఆరు ఏమో ఏదో జరుగుతుంది గుప్తా గారు, నాలో ఏదో శక్తి ఉంది అని అనిపిస్తుంది, నేను ఏమైనా చేయగలను అని అనిపిస్తుంది, మా ఆయన పెళ్ళి ఆపడానికి దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడేమో అని అనిపిస్తుంది అని చెప్పేసి గుప్తాను, ఏంటి గుప్తా అలాగ చూస్తున్నారు అని చెప్పేసి అంటుంటే, ఇక అప్పుడే గుప్తా ఏమో నువ్వేదో చెప్తున్నావు కదా అది నేను వింటున్నా అని చెప్పేసి అంటారు. ఇక గుప్తా ఏమో నీకు శక్తి ఉందా, నీకు ఏమైనా చేయగల శక్తులు ఉన్నాయా, ఏది ఆ వాహనాలను గాల్లోకి ఎగరవెయ్యి, చేపలను నేలపై నడిచేలా చెయ్యి, పక్షులను నీళ్ళలో ఎగిరేలా చెయ్యి అని చెప్పి గుప్తా అంటుంటే, అవన్నీ ఎలా చేస్తాను గుప్తా గారు అని చెప్పేసి ఆరు అంటుంది. మరి ఏవైనా చేసే శక్తులు ఉన్నాయి అని అన్నావు కదా, ఆ పిల్లలను ఆ ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళకపోవడం కేవలం యాదృచ్ఛికం మాత్రమే, ఎక్కువగా ఆలోచించి నన్ను విసిగించక నువ్వు చేద తీరుము, విశ్రాంతి తీసుకో అని చెప్పేసి గుప్తా అంటారు. అయినా కానీ ఆరు వినకుండా మీరు ఎన్నైనా చెప్పండి, నేను కోరుకోవడము, అప్పుడే ప్రిన్సిపల్ గారు పిల్లల్ని వెనక్కి తీసుకొచ్చి వదిలిపెట్టడం రెండింటికి ఏదో సంబంధం ఉంది అని అనిపిస్తుంది అని చెప్పేసి ఆరు అంటుంది. తర్వాత ఏమో మనోహరి గోరా దగ్గరికి వచ్చేసి ఇక జరిగిందంతా చెప్తే, ఇక అప్పుడే గోరా ఏమో తన దివ్యశక్తితో చూసి ఉంది సంబంధం ఉంది, పిల్లలు ఆగిపోవడానికి ఆ ఆత్మకి సంబంధం ఉంది అని చెప్పేసి అంటే, నాకేం అర్థం కావడం లేదు గోరా, ఇన్ని రోజులు ఆ ఆత్మకి శక్తి లేదు కదా, మరి ఇప్పుడు ఎలా వచ్చింది అని చెప్పేసి అంటే, ఇక అప్పుడే గోరా ఏమో పౌర్ణమి గడియలు మొదలయ్యాయి కదా, అందుకే ఆ ఆత్మకి శక్తులు వచ్చాయి అని చెప్పేసి అంటే, ప్రాణం లేని ఆత్మ ఎన్ని శక్తులున్నా ఏం చేయగలదు గోరా అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో గోరా, ఆ ఆత్మని అంత తక్కువ అంచనా వేయకు, అసలు పౌర్ణమి రోజు అంత తక్కువగా అంచనా వేయకు, ఈ పౌర్ణమి 144 ఏళ్లకు ఒకసారి వస్తుంది, అటువంటి శక్తివంతమైన పౌర్ణమి నాడు ఆ ఆత్మకి శక్తి రావడం నీకు శుభసూచకం కాదు, పౌర్ణమి ఆ రక్త సంబంధము అన్నీ ఆ బాలిక శుభసూచకంగా ఉన్నాయి, నిన్ను ఆపడానికి అన్ని శక్తులు ఏకం కాబోతున్నాయి అని చెప్పి గోర అనగానే ఇక మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా గోర ఏమో నువ్వు ఆయన భార్య అవ్వడానికి ఇంకా ఒక్కరోజు ఉంది అని అనుకుంటున్నావు, కానీ అది జీవిత కాలంలో నాకు అనిపిస్తుంది అనే మాట చెప్పగానే ఇక మనోహరి నోట్లో నుంచి ఇంకా మాట కూడా రాదు. ఇక అప్పుడే మనోహరి కాస్త తేరుకొని, అంటే అమర్కి నాకు ఎల్లుండి పెళ్ళి అవదా గోరా అని చెప్పేసి మనోహరి అడగగానే ఇక గోరా ఏమో తెలీదు, కానీ నువ్వు జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చేసింది, నువ్వు ఏ కొంచెం ఏమరపాటుగా ఉన్నా కూడా నువ్వు ఈ జన్మకి నువ్వు కోరుకున్న వాడిని చేరలేవు అని చెప్పేసి గోరా అంటాడు. తర్వాత ఏమో ఆరు ఎంత జాగ్రత్త పడినా నన్ను ఆపలేరు, నేను శక్తి తెలుసుకునే తీరతా అని చెప్పేసి గుప్తాతో అంటుంది. ఇక గుప్తా ఏమో కంగారు పడిపోతూ ఉంటాడు.
అయినా ఇంతవరకు తీసుకొచ్చిన దేవుడు ఇక్కడ నన్ను వదిలేయడు కదా, మీ ద్వారానే నాకు వస్తున్న శక్తి ఏంటో తెలిసేలా చేస్తాడు, చూస్తూ ఉండండి అని చెప్పేసి ఆరు అంటూ ఉంటే ఇక గుప్తా ఏమో ఆ జగన్నాథుడే దివి నుండి దిగివచ్చి నేరుగా చెప్పిన ఆ శక్తి ఏంటో నేను నీకు చెప్పను కాక చెప్పను అని చెప్పేసి అంటే ఇక అప్పుడే ఆరు దొరికేశారుగా, అంటే నాకు వచ్చిన శక్తి ఏంటో దాంతో నేనేం చేస్తానో మీకు అన్నీ తెలుసు అని చెప్పేసి ఆరు, కానీ నేను అడిగితే మీకేమీ తెలియదు అని చెప్తున్నారు, ప్లీజ్ గుప్తా గారు ఆ శక్తి ఏంటో చెప్పండి అని చెప్పేసి ఆరు అడుగుతుంది. తర్వాత ఏమో ఇక గుప్తా సరే చెప్తాను, బదులుగా నాకు నా అంగుళికము ఇవ్వు అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో ఎలా ఇస్తాను, రాజు ప్రాణం చిలకలా ఉన్నట్టు నా ఆత్మ ప్రాణం ఆ రింగులో ఉంది అని తెలిసాక ఎలా ఇస్తాను అని చెప్పేసి ఆరు అంటే ఇక గుప్తా ఏమో అది ఇవ్వకపోతే నీకు ఆ శక్తి ఏంటో చెప్పను అని చెప్పేసి అంటాడు. ఇక ఆరు ఏమో ప్లీజ్ గుప్తా గారు పౌర్ణమి రోజు నాకు రాబోయే శక్తి ఏంటో తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ చెప్పండి చెప్పండి అని చెప్పేసి ఆరు బతిమలాడుతూ ఉంటుంది గుప్తాని. మరోవైపు ఏమో మనోహరి ఇక ఇందాక నుండి శక్తి శక్తి అంటున్నావు, అసలు దానికి రాబోతుంది ఏ శక్తో చెప్పట్లేదు అని చెప్పేసి మనోహరి గుప్తాను అడుగుతుంది. ఇక గుప్తా ఏమో తెలీదు బాలిక, నాకే కాదు నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా తెలీదు అని చెప్తారు, ఎందుకంటే ఆ ఆత్మకి ఆ పరమేశ్వరుడే సహాయం చేస్తున్నాడు, ఇది నీకు మంచి శకునం కాదు, ఇది నీ పతనానికి పునాది పడబోతుంది అని చెప్పేసి ఘోర అంటాడు. తర్వాత ఏమో ఇక ఆరు అంటే మీ అంగుళికం మీకు ఇస్తే ఆ శక్తి అంటే నాకు చెప్తా అంటారు, మీకు అంగుళికం ఇచ్చాక మాట తప్పరని నాకు ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. ఇక అప్పుడే గుప్తా ఒకసారి మాట ఇస్తే యుగాల వరకు మేము మాట తప్పం బాలిక అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో సరే మిమ్మల్ని నమ్మి నేను వెళ్ళి రింగు తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక గుప్తా ఏమో తన మనసులో నీకు నిజం చెప్పిన వెంటనే నిన్ను మా లోకానికి తీసుకెళ్తాను అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఆరు పౌర్ణమి రోజు నాకు శక్తి ఏంటో తెలిస్తే ఈ పెళ్ళిని ఈజీగా ఆపచ్చు, మనోహర్ని ఇంటికి శాశ్వతంగా దూరం చేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చేసి ఏ ఇట్రా ఇట్రా అని చెప్పేసి గుప్తాను పిలుస్తుంటుంది. నిన్ను ఈ వేషం తీసేయమని చెప్పా కదా, నువ్వు ఎందుకు తీసేయలేదు అంటే నాకు ఈ వేషం బాగుంది అందుకే తీసేయలేదు అని చెప్పేసి గుప్తా అంటాడు. ఇక అప్పుడే మనోహరి నువ్వు నీ మాట నీ వేషం నాకు అస్సలు అర్థం కావడం లేదు అని చెప్పేసి వెళ్ళబోతూ ఇక మళ్ళీ అక్కడనే ఆగి సర్లే కానీ నువ్వు ఇక్కడే పడుకుంటావు కదా, నీకు రాత్రిపూట ఏమైనా తేడాగా జరుగుతుందని అనిపిస్తుందా అని చెప్పేసి మనోహరి గుప్తాని అడుగుతుంది. ఇక గుప్తా ఏమో ఏమీ తెలియనట్టు అనినచో అని అడుగుతారు. ఇక మనోహరి ఏమో అంటే ఎవరో ఉన్నట్టు నీ పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించడం అని చెప్పేసి మనోహరి అంటే ఇక అప్పుడే గుప్తా ఏమో అనిపించడం ఏంటి, నేను రోజు మాట్లాడతాను కదా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే మనోహరి ఏమో అంటే నువ్వు రోజు ఆత్మలతో మాట్లాడుతున్నావా, అంటే నీకు కనిపిస్తుందా అని చెప్పేసి గుప్తాను అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడింది ఏం చెప్పింది అని చెప్పేసి మనోహరి కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో మా బామ్మ మీ గురించి ఏం చెప్తుంది అని చెప్పేసి అంటే ఇక అప్పుడే మనోహరి మీ బామ్మనా అంటే అవును నేను రోజు మాట్లాడేది మా బామ్మతోనే అని చెప్పేసి అంటాడు. నేను అడుగుతుంది మీ బామ్మ గురించి కాదు అని చెప్పి ఇక తన మనసులోనే ఆరు గురించి అడిగితే వీడికి అనుమానం వచ్చేస్తుందేమో అని చెప్పేసి వెళ్ళిపోతూ మళ్ళీ అవును ఈ పౌర్ణమి రోజు ఆత్మలకి ఏ శక్తి రాబోతుంది, పౌర్ణమి రోజు ఏ కారణం చేతైనా భూమి మీద ఉండిపోయిన ఆత్మలకి భయంకరమైన శక్తి వస్తుంది అని విన్నాను, అది ఏం శక్తి అని చెప్పేసి మనోహరి గుప్తాని అడుగుతుంది. ఇక ఇది విన్న ఆరు అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో ఆ చెప్పిన వాడు ఆత్మలకి ఏ శక్తి వచ్చిందో చెప్పాడా అంటే ఆహా లేదు, ఈ పౌర్ణమికి ఏదో శక్తి ఉందని, ఈ పౌర్ణమి 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, ఎన్నడూ జరగని విచిత్రం ఈ పౌర్ణమికి జరుగుతుందని, ముల్లోకాల్లో కూడా ఎవరు ఊహించంది జరుగుతుంది అని చెప్పారు అని చెప్పేసి ఇక మనోహరి గుప్తాని అడుగుతూ ఉంటుంది. దీని గురించి నీకేమైనా తెలుసా, అసలు పౌర్ణమి రోజు ఆత్మలకి వచ్చే ఆ శక్తి ఏంటి అని చెప్పేసి మనోహరి గుప్తాని అడుగుతుంది. ఇక గుప్తా ఏమో కోపంగా ఎవరికి ఏ శక్తులు రావు, నువ్వు తలతిక్క మానవులు చెప్పిన తలతిక్క మాటలు వినిపించుకోకుండా పెడచెవిన పెట్టు అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే గుప్తా ఏమో ఇవి ఇలాంటివన్నీ పట్టించుకోకుండా మీరు లోపలికి వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. ఇక ఇదంతా విన్న ఆరు తర్వాత ఏమో గుప్తా దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో నా అంగుళీకం ఇస్తే నేను నీకు నిజం చెప్తాను అంటే, అమ్మో ఎంత మోసం చేశారు గుప్తా గారు, మీ అంగుళీకం ఇస్తే నన్ను మీ లోకానికి తీసుకెళ్దామని అనుకున్నారా, నేను ఇన్ని రోజులు కట్టప్పలాంటి వాడిన నా పక్కన పెట్టుకొని తిరుగుతున్నాను అని చెప్పేసి అంటే, ఇక అప్పుడే గుప్తా ఏమో అట్లాంటిదేం లేదు బాలిక అని చెప్పేసి అంటారు. ఇక ఆరు ఏమో నేను మీకు ఉంగరం ఇవ్వను, కానీ నాకు నిజం తెలియాలి, అసలు చెప్పండి ఏం జరుగుతుందో, పౌర్ణమి రోజు నాకు ఏదో శక్తి రాబోతుంది అన్న క్లారిటీ నాకు వచ్చేసింది, ఇప్పుడు ఆ శక్తి ఏంటి, ఆ శక్తితో నేనేం చేయగలనో చెప్పండి, అది మీరే చెప్పాలి, మీరు చెప్పండి అని చెప్పేసి ఆరు అడుగుతూ ఉంటుంది గట్టిగా. తర్వాత ఏమో గుప్తా ఏంటి నువ్వు నన్ను బెదిరిస్తున్నావు, నీకు ఇది న్యాయం కాదు అని చెప్పేసి వెళ్ళిపోబోతుంటే ఇక అప్పుడే ఆరు ఆపబోతూ గుప్తా గారు గుప్తా గారు అని చెప్పేసి తనని పట్టుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే తన శరీరంలోకి వెళ్ళిపోతుంది ఆరు. తర్వాత ఏమో ఆరు గుప్తా గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, నా టార్చర్ భరించలేక ఎక్కడికైనా వెళ్ళిపోయారా, అయినా ఆయన ఉంగరం లేకుండా ఇక్కడ ఉండలేరు కదా, ఇక ఇప్పుడే ఎక్కడో ఉంటాడులే ఈ తుప్పల్లో దాక్కుని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ రావడంతో ఇంకా మిస్సమ్మని చూసి మిస్సమ్మ మిస్సమ్మ ఈ గుప్తా గారేంటి కనిపించడం లేదు అని చెప్పేసి మిస్సమ్మనే అడుగుతారు. అది విన్న రాతోడు షాక్ అయిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావు, మన ఇంట్లో తోటమాలి ఉన్నాడు కదా, ఆ తోటమాలి మీకు కనిపించాడా అని చెప్పేసి అడుగుతాడు. ఇక అప్పుడే మిస్సమ్మ ఏమో నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావు అంటే ఇంకెవరి కోసం వెతుకుతున్నావు, గుప్తా గారి కోసం వెతుకుతున్నా అంటారు. ఇక అప్పుడే భాగ్య ఏమో మీరు గుప్తా గారి కోసం వెతికితే మరి ఇక్కడున్నది ఎవరు అని చెప్పేసి అంటే, ఇక గుప్తా శరీరంలో ఉన్న ఆరు అద్దంలో చూసుకొని నేనే గుప్తా గారి శరీరంలో ఉన్నానా అనుకుని వెళ్ళి చెట్ల చాటున దాక్కుంటుంది. ఇక అప్పుడే భాగీ ఏ ఆగు ఆగు అని చెప్పేసి ఏంటి మీ వాయిస్ పక్కింటి ఆవిడ వాయిస్ లాగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఏమో ఆరు గుప్తా శరీరంలోంచి బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఏమో గుప్తాకు ఏం జరిగిందో తెలియకపోవడంతో ఇక ఏంటి నేనేనా గుప్తా గారి శరీరంలోకి వెళ్ళాను అంటే ఇక అప్పుడే గుప్తా ఏమో బాలిక నువ్వు ఆలోచించేది తప్పు, అది సృష్టికి విరుద్ధం అని చెప్పేసి అంటే ఇక అప్పుడే ఆరు ఏమో అంటే పౌర్ణమికి నాకు వచ్చిన శక్తి ఇదన్నమాట అని చెప్పేసి ఆరు అంటే ఇక అప్పుడే గుప్తా బాలిక నేను చెప్పేది విను, నువ్వు ఏం చేసినా అది ఎవరికి మంచిది కాదు, బాలిక వద్దు వద్దు అని చెప్పేసి గుప్తా అంటుంటే నా మాట విను అని పిలుస్తే కానీ పట్టించుకోకుండా ఇక ఆరు పరిగెత్తుకుంటూ వెళ్ళి భాగీ శరీరంలోకి వెళ్ళిపోతుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో రాబోతున్న ఎపిసోడ్ ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.